హాయ్ అండి, మాది Sri Lakshmi Sarees Center, shop number ఇరవై రెండు, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్డు, గుంటూరు అండి. ఈరోజు పట్టు చీరలు తక్కువ రేట్లో ఫ్రెష్ ఐటమేనండి ఇది. ఎక్కడన్నా స్మాల్ సూక్ష్మ లోపాలు సూక్ష్మంగా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అది కూడా దాదాపు ఉండవు. ఎక్కడన్నా ఒకటి అర తగిలితే తగలచ్చు. ఇది శారీ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. శారీ రెండు వందల యాభై, ప్యూర్ క్వాలిటీ లాగా ఉంటుంది. బెనారస్ ఐటమే. ఈ కలర్ చూడండి, ఈ శారీ బ్లూ బార్డర్ వచ్చింది, మధ్యలో బాక్స్ బాక్స్ లాగా నాలుగు రంగులు వచ్చినాయి.
Running blouse.
Running blouses.
ఇవన్నీ షార్ట్ పళ్ళు అండి. తర్వాత అదే డిజైన్లో green colour border, orange colour వచ్చిందండి పళ్ళు, షార్ట్ పళ్ళు. యాష్ కలర్కి బ్లాక్ మెరూన్ పళ్ళు, కింద గోల్డ్ బార్డరు.
Blouse
quality మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
blouse
blouse running వచ్చిందండి వీటన్నిటికి కూడా. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్, కొన్ని కాంట్రాస్ట్ వస్తుంది, కొన్ని రన్నింగ్ వస్తుంది. చీర చూడండి ఎక్సలెంట్గా ఉంది. మెరూన్ కలర్ చీర సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇంకో కలర్ అండి ఇది, ఇందా చూపించిన డిజైన్లో. ఇది బాల్స్ డిజైన్, ఇదో కలరు చూడండి ఎంత సూపర్గా ఉందో. చందేరి పట్టు ఎల్లో, మధ్యలో చిన్న చిన్న బాక్సులు, పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ సూపర్గా ఉంది. గ్రీన్ కలరు, రాణి కలర్ బార్డరు, టెజల్స్ ఇచ్చారు పళ్ళుకి, బ్లౌజ్ కూడా ఉంటుంది,
running blouse.
Running blouse.
Running blouse అండి. ఇది సెల్ఫ్ డిజైన్, చిలక పచ్చ చీర, రాణి కలర్ బార్డరు, బ్లౌజ్ బుటీస్ వస్తాయండి.
వీడియో చేస్తున్నారు.
బ్లూకి ఆరెంజ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి. పింక్ బార్డరు, పళ్ళు బ్లౌజ్, పళ్ళు బుటీస్ వస్తుంది. బ్లౌజ్ పళ్ళుకి డిజైన్ వస్తుందండి, బ్లౌజ్కి బుటీస్ వస్తుంది. చూడండి కలర్, ఫ్యాన్సీ కలర్ సూపర్ అండి. చిలకపచ్చ చీర, checks design, pink colour sari అండి. బ్లూ బార్డరు, పళ్ళు బ్లూ, బ్లౌజ్కి బుటీస్ వస్తుంది. బ్లౌజ్ కూడా మంచి ఆఫర్ అండి, two fifty per sari. Green colour అండి. ఈ డిజైన్ ఒకే రంగులా కనిపించిన కింద పళ్ళులు బార్డర్స్ మారిపోతూ ఉంటాయండి. ఈ డిజైన్స్ అవి మారిపోతాయి. బ్లాక్ శారీ చూస్తే వదిలిపెట్టరు, ఇది ప్యూర్ కాటన్ అనమాట, చందేరి కాటన్ ప్యూర్. దీనికి బ్లౌజ్ కూడా చూడండి, మెరూన్ కలర్ ఇచ్చాడు. బ్లాక్ శారీ సూపర్ అంటే సూపర్. ఇది పటోలా శారీ అండి. మీటర్ ఐదు వందల యాభై రూపాయలు అమ్మింది. ఇప్పుడు కేవలం చీర రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం. చూడండి కలర్ చూడండి ఎట్లా ఉందో. పళ్ళు బ్లౌజ్ రన్నింగ్ అండి. ఈ పట్టు శారీస్ అండి, స్మూత్ పట్టు, బ్లౌజు ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. ఈ కలర్లో నాలుగైదు శారీస్ ఒకటే కావాలన్నా ఉంటాయండి. ఎన్ని స్మాల్ మిస్టేక్స్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు, సూక్ష్మ లోపాలు.
నాకు పొద్దున్న పొద్దున్న ఒక టీ తాగామండి. మా మొహం టీ ఇంతవరకు రోజైనా లైన్ మీద తిరుగుతుంది, లైన్ మీద తిరగలేదు.
ఇది శారీ అండి, పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్కి చుక్కలు చుక్కలు వస్తుందండి డిజైన్, మ్యాంగో డిజైన్. శారీ చూడండి, సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు రెడ్ కలర్, చిల్లీ రెడ్, దానికి బ్లాక్ కాంబినేషన్ ఇచ్చారు. బార్డరు సూపర్గా ఉంటుంది.